రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు మణికంఠ ఫంక్షన్ హాల్లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మహిళల భద్రతపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, వేములవాడ ఏఎస్పీ శేషాద్రి రెడ్డి, సిరిసిల్ల డీఎస్పీ చంద్రశేఖర్, సిరిసిల్ల స- టౌన్ సిఐ కృష్ణ మాట్లాడుతూ మహిళలు మరియు చిన్నపిల్లల రక్షణ విషయంలో పోలీస్ శాఖ పటిష్టమైన చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో she team S I Pramila, she team సిబ్బంది మరియు విద్యార్థినులు పాల్గొన్నారు.
Will not misuse that phone. They gave us the permission to use the phone in hostels. We will not take the phones in the colleges and we will not misuse the phone. And all the girls should have their image. Like, I'm not telling I'm a feminist, but everyone have their own whatever, like, right? Everyone wants to wear short clothes. Everyone. We heard, right, the rape cases, the kidnapping cases, all is happening within girls. Why? So we should protect ourselves first. Then if you are having problem, you can't uh, solve the problem, you can't tell the problem to your friends, to your uh, parents, to anyone. So you can call the she team. They are always to help us. As they told the phone number, I will note down now. I also don't remember. At the end, I'll note down. You all guys also note down the number, and when you have problem, just contact to them. They'll, they are always twenty by seven to help us. And, and everyone knows, right, what to do, what not to do. I'm just telling everyone have that inner strength. They can do anything if they want. When we go out wearing short clothes, people will see us, like men and everyone. We should, we feel uncomfortable. Why to wear short clothes then? If you're feeling comfortable, you can wear that, but within your limits.
Health and Environment. This program was initiated by O T. This program was an inspiration.
మీకు సైబర్ అఫెన్సెస్ ఒక పాతకాలంలో అయితే మనకు ఒక మనిషి మన వెనుక ఉంటేనే అఫెన్స్ జరుగుతుంది. ఇప్పుడైతే మనల్ని ఆన్లైన్లో ఫాలో అవుతున్నారు, లేకపోతే మన మూమెంట్స్ తెలుసుకుంటున్నారు. ఈ సోషల్ మీడియా అకౌంట్స్ని మీరు హ్యాండిల్ చేసే విధానం గురించి మనం కొంత డిస్కస్ చేసుకున్నాం. దాంతోపాటు ఈ ఫిజికల్ అఫెన్సెస్ కూడా చాలా జరుగుతున్నాయి. అంటే అమ్మాయిల మీద దాడులు జరగడం కానీ, ప్రత్యక్షంగా దాడులు జరగడం కానీ, యాసిడ్ దాడులు కావచ్చు, ఎవ్రీడే మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం. చాలామంది అమ్మాయిలు రిపోర్ట్ చేయడానికి భయపడతారు. ఇనిషియల్ స్టేజెస్లో రిపోర్ట్ చేయడానికి భయపడతారు. అలా ఎవరు కూడా భయపడద్దు, మీకోసం మేము ఉన్నాము అని చెప్పడం గురించే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని గురించి మన సార్ స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని school girls plus college girls అయితే వాళ్ళకి చెప్పడానికి బాగుంటుంది. రేపు ఫ్యూచర్లో వాళ్ళే ముందుంటారు కాబట్టి వాళ్ళకు ఈ క్రైమ్ పట్ల అవగాహన కల్పిస్తే బాగుంటుందని ఉద్దేశంతో మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది.
పోలీస్ స్టేషన్కి చాలామంది రావడానికి భయపడుతుంటారమ్మా. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. పోలీస్ స్టేషన్ అనేది దేవాలయం కంటే కూడా పవిత్రమైనది. చాలామంది నేను ఇంతవరకు పోలీస్ స్టేషన్ పోలేదు, మా ఇంట్లో ఎవరు కూడా పోలీస్ స్టేషన్ పోలేదు అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటుంటారు. పోలీస్ స్టేషన్కి ఎవరు వస్తారు అసలు? వాస్తవానికి బాధితులు వస్తారు. బాధితులు వచ్చిన తర్వాతనే నేరస్తులు వస్తారు. కాబట్టి బాధితుల గురించి నిర్మించినటువంటి ప్లేస్ కాబట్టి దాన్ని మీరందరూ కూడా పవిత్రంగా చూడాల్సిందే, హోలీ ప్లేస్గానే చూడాల్సిందే. అట్లా చూస్తేనే మీకు అక్కడ న్యాయం జరుగుతుంది. మీ మీకు స- మీకు సంబంధించినటువంటి సమస్యల్ని కూడా మీరు అక్కడ చెప్పుకోగలుగుతారు. మీ గురించి గవర్నమెంట్ కూడా స్పెషల్గా she teams అని, ప్లస్ భరోసా అని చెప్పి సెంటర్స్, సఖీ సెంటర్స్ చాలా పెట్టినాం. కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ సెంటర్స్ కావచ్చు, మీ పర్సనల్ చేసే పర్సనల్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి కావచ్చు, చాలా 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 అడ్వాన్స్డ్గా వచ్చినాయి. మీరు ఎవరు కూడా బాధితులు డైరెక్ట్గా పోలీస్ ఆఫీసర్స్కి మీట్ కాకుండా ఉమెన్ సంబంధించిన ఆఫీసర్స్ని కూడా మీట్ అయ్యి మీ బాధలు చెప్పుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. కాబట్టి అక్కడికి పోతే ఎవరు ఉంటారో, ఏం చేస్తారో, మాకు న్యాయం చేస్తారో లేదనే డౌట్ అవసరం లేదు. ఖచ్చితంగా వంద శాతం అమ్మాయిల విషయంలో ఏదైనా కంప్లైంట్ వస్తే దానికి సత్వరంగా న్యాయం చేయడానికి చట్టాలు కూడా రూపొందించబడ్డాయి అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. ఫస్ట్ మీకు ఎవరైనా బాధ వస్తే ఫస్ట్ మనం జనరల్గా అయితే ముందు ఏ బాధ లేకుండా ఎక్కడికి పోతాం? గుడికి పోతాం కదా. పోతారా గుడికి అందరూ? Yes or no? Yes, గుడికి పోతాం. కానీ బాధ వస్తే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, లేకపోతే మన మీద ఎవరైనా దాడి చేసిరు, అప్పుడు గుడికి పోతారా? ఎక్కడికి పోతారు అప్పుడు? అంటే మీకు అర్థమైందా పోలీస్ స్టేషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏందనేది? అంటే మనకి ఏదైనా సమస్య రావద్దు, ఏదైనా చేయొద్దు అని చెప్పేసి మనం దేవుని కోరుకుంటాం. కానీ వచ్చిన తర్వాత అదే దేవుడి దగ్గర పోయి నా సమస్య తీర్చని కోరుకుంటలేము. పోలీసులు అంత ఉన్నత స్థానంలో, అంత పోలీస్ స్టేషన్ అనేది అంత ఉన్నత స్థానంలో ఉంది కాబట్టి మీరు నిరభ్యంతరంగా ఎనీ టైం, ఏ టైంకైనా ఎక్కడికైనా వచ్చి మీరు కంప్లైంట్ చేయొచ్చు. మీకోసం హండ్రెడ్ డయల్ కాల్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. మీరు హండ్రెడ్ డయల్ కాల్ చేసినా లేకపోతే మీరు దానికి సంబంధించినట్టు కొన్ని స్పెషల్ యాప్స్ కూడా డిజైన్ చేయడం జరిగింది ఉమెన్ సేఫ్టీ గురించి. అలాంటి యాప్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ వాటిలో మీరు ఎస్ఓఎస్ బటన్ ఉంటుంది, వాటిని క్లిక్ చేసినా సరే మీకు మీ అన్- మీ సేవల గురించి ఎల్లప్పుడూ అందుబాటులో పోలీసులు ఉంటుందని మీకు స- సభాముఖంగా ఎస్పీ గారి తరపు నుంచి తెలియజేస్తున్నాను. మీరు ఎలాంటి ప్రాబ్లం అయినా మీకే జరిగితే చేయాలని ఏం లేదు, మీ కళ్ళ ముందర ఇంకెవరికైనా జరిగినా మీరు చూసిన సంఘటనలు కానీ కూడా రిపోర్ట్ చేయడానికి మీకు అందుబాటులో ఫోన్లు ఉన్నా లేకపోతే ఎవరి ద్వారా తెలియజేయచ్చు. ఓకే.
ఈ ఈ రోడ్డు సేఫ్టీ సారీ మన ఉమెన్ సేఫ్టీ గురించి ఆ, ఇవన్నీ మీకు అవేర్నెస్ కల్పించడానికి కారణాలు, చాలామందికి అవేర్నెస్ లేదు లేడీస్కు. ఏంది ముఖ్యంగా ఏంటంటే మీరు అందరి దగ్గర ఇప్పుడు ఈరోజు సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా అందరి దగ్గర, మీది కానీ మీ పేరెంట్స్ దగ్గర కానీ, తర్వాత ఈ స్క్రీన్ టచ్ స్క్రీన్ ఫోన్స్ ఉన్నాయి. తర్వాత ఈ టచ్ స్క్రీన్ ఫోన్స్ ద్వారా కూడా ఆ, భద్రత లేకుండా పోయింది అమ్మాయిలకు. ఏంటంటే ట్రాప్ చేయడము, తర్వాత తెలియని వయసులో వాళ్ళని ట్రాప్ చేసి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. తర్వాత మిస్డ్ కాల్ ఇవ్వటము, తర్వాత ఇంకొక వేరే అంటే వేరే విధంగా కూడా మభ్యపెట్టడం ఇట్లాంటివి నడుస్తున్నాయి. అయితే మీరు మీరు కావాల్సి మీకేంటంటే ఈరోజు ఈ అంటే భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ చాలా ఉమెన్ సపోర్ట్గా ఉమెన్ భద్రత గురించి చాలా వింగ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఉమెన్ సేఫ్టీ వింగ్ అని చెప్పేసి పోలీసులో ఉంది. తర్వాత ఇంకొకటి ఇది వేరే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వీటిని అన్నింటినీ మనల్ని మనము యూటిలైజ్ చేసుకునాలి. తర్వాత ఏదన్నా మీకు ఏ చిన్న విషయంలో కానీ ఏదన్నా డౌట్ వచ్చినా, ఎవరన్నా హరాస్ చేసినా, తర్వాత మీ సేఫ్టీ గురించి ఏదన్నా డౌట్ వచ్చినా కూడా ఇమ్మీడియట్గా మీరు మీ పేరెంట్స్కి కానీ మీ టీచర్కి కానీ చెప్తే దాని ద్వారా హండ్రెడ్ డైల్ కానీ లేదంటే ఉమెన్ సేఫ్టీ వింగ్ వాళ్ళకి కానీ పోలీస్ స్టేషన్ కానీ చెప్పి దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. కానీ మీరు భయపడి ముందరనే చెప్పకపోతే తర్వాత అది ఇంకా పెద్దగా అయ్యి ఇంకా పెద్ద సమస్యగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా ఇన్స్టాగ్రామ్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ ఇవన్నీ మీరు ఈ చాటింగ్లో అవన్నీ అనవసరంగా చేయకుంటే మంచిది. తర్వాత ఎవరన్నా అంటే మీ అంటే ఇంకోటి ఈ పోక్సో కేసెస్ కూడా చాలా అవుతున్నాయి. అంటే ఈ అమ్మాయిలను మభ్యపెట్టడము, తర్వాత అండర్ ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ లోపల వాళ్ళను మభ్యపెట్టడం ఇవి జరుగుతున్నాయి. అయితే మేజర్ కావాలంటే ప్రతి ఉమెన్కు ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉంటేనే మేజర్ అవుతారు. కాబట్టి మీరు ఎటువంటి దీనికి ఎవరన్నా మభ్యపెట్టినా కూడా మీరు దానికి మీరు ఎటువంటి దానికి మీరు తలగొద్దండి. తర్వాత ఏదైనా ఇష్యూ ఉంటే కన్సల్ట్ మీ పేరెంట్స్కు డిపార్ట్మెంట్ ఈ ఉమెన్ సేఫ్టీ వాళ్ళకు కూడా చెప్తే మీ యొక్క సమస్య తీరుతుంది. తర్వాత చాలా అంటే చట్టాలు కూడా మీరు అనుకుంటున్నారు ఉమెన్ ఎందుకు అంటే ఉమెన్కు ఏంటి చట్టాలు లేవు, మేము లేడీస్ కదా అని అనుకోకుండా మీరు ఈ అంటే చాలా స్ట్రిక్ట్ అంటే ఇప్పుడు చట్టాలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. అంటే శిక్ష కానీ తర్వాత ఇంకా అక్యూజ్డ్ పైన కూడా ఛార్జెస్ కూడా చాలా సీరియస్గా ఛార్జెస్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఎవరు అంటే మీకు ఏది వచ్చినా మీరు కన్సల్ట్ మీ పేరెంట్స్కి కానీ మీ పేరెంట్స్ కానీ టీచర్స్కి కానీ లేకుంటే హండ్రెడ్ డైల్కి కానీ ఎప్పుడైనా చేయొచ్చు. మీరు హండ్రెడ్ డైల్కు ఎక్కడన్నా ఎప్పుడన్నా ఆద ఇది ఆపద ఉంటే within five minutes four మినిట్స్లో కూడా వస్తారు. టౌన్స్లో త్రీ మినిట్స్లో కూడా వస్తారు. రూరల్ అయితే five minutes five ten minutes లోపల మీ దగ్గరకు వస్తారు. మీరు మీరు చెప్పిన విషయం కానీ బయట మళ్ళా మీ మిమ్మల్ని ఎక్స్పోజ్ చేయరు. మీరు భయపడవచ్చు, అరే హండ్రెడ్ కాల్ చేస్తే దానికి కాల్ చేస్తే ఏమన్నా ప్రాబ్లం అని. కానీ మీ పేరు కానీ మీ యొక్క మీ ఫోటో కానీ తర్వాత మీ అడ్రస్ కానీ ఎవరికి ఇంటిమేషన్ అంటే అవతల వాళ్ళకి కానీ చెప్పడం కానీ లేకుంటే ఇంకా వేరే వేరే మీ విలేజ్ వాళ్ళకు మీ కాలనీ వాళ్ళకు కూడా చెప్పడం ఉండదు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు.
నిర్భయంగా మీరు హండ్రెడ్ కాల్ చేయొచ్చు. తర్వాత పోలీస్ నుంచి మీరు సపోర్ట్ తీసుకోవచ్చు అని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియ.
Then women and then elderly women. So మీ నుంచి స్టార్ట్ చేయాలని ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. So from my side, women safety గురించి ఆల్రెడీ మన డిఎస్పీ సార్ అండ్ ఇన్స్పెక్టర్ గారు అందరూ బా మీకు ఆల్రెడీ చెప్పారు మన పోలీస్ తరపు నుంచి ఏం చేస్తున్నాం అనేది. But I would like to personally educate you about how it starts from personality development. మీ నుంచి స్టార్ట్ అవుతుంది ఫస్ట్ ఉమెన్ సేఫ్టీ. మీరు ఛాన్స్ ఇస్తేనే ఇదంతా స్టార్ట్ అవుతుంది. అంటే of course there are many other reasons, but how you should be, how strong you should be from within అనేది ఒకటి very important. So that is ఒకటి అంటారు పీపుల్ ప్లీజింగ్ మెంటాలిటీ అని. సంబడి వచ్చారు, మాట్లాడారు, ఒక అబ్బాయి చూసారు నన్ను, నేను కూడా తిరిగి చూడకపోతే బాగుండదేమో, తిరిగి నవ్వకపోతే బాగుండదు, తిరిగి మాట్లాడకపోతే బాగుండదేమో అని మన మనది మనకు ఒక అన్నెసరీ ఆబ్లిగేషన్ క్రియేట్ చేసుకొని అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎవరో సమ్ స్ట్రేంజర్తో మాట్లాడటం. సో అక్కడ నుంచి తెలియకుండానే we get into that trap and problem start అవుతాయి. మోస్ట్లీ మాకు వచ్చే కేసెస్లో అన్నీ ఇట్లానే ఉంటున్నాయి. So first cut that there itself. Everybody first చూసినప్పుడు see them with suspicion only. It's okay if you err on the side of caution. So this is one thing. అమ్మాయిలకి పొగరే అందం అంటారు. అంటే healthy self pride. I'm not saying arrogance. There is a fine difference between arrogance and confidence. Self respect, అహంకారానికి ఆత్మాభిమానంకి తేడా ఉంటుంది. అది when you know your self worth, ఎవరికి ఛాన్స్ ఇవ్వరు, ఎవరికి ఆ లీనియన్స్ ఇవ్వరు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఫర్ this ఒక sound body important. So already S P sir ఆధ్వర్యంలో ఒక వెరీ నైస్ కమెండబుల్ ప్రోగ్రామ్ మేము పెట్టాము, జ్వాల ప్రోగ్రామ్ అని. అక్కడ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ నేర్పిస్తున్నారు పిల్లలకి, ఆడపిల్లలకి especially. So that is a very nice thing, can start from there. Self defense is the first step in this path towards women safety. So all these are preventive uh, things that I have been telling. So prevention is better than cure. So that prevention will start from you. You don't give chance to anybody. Be a strong woman. So next, ఇవన్నీ అయినాక కూడా అన్ఫార్చునేట్లీ కొన్ని వస్తాయి. సో దానికి డిటెక్షన్ అండ్ దానికి సొల్యూషన్ ఇవ్వడంలో police are there with you. So ఇక్కడ she teams అనేది మెయిన్ వెపన్ మన దగ్గర ఉమెన్ సేఫ్టీ కోసం. So make them your best friends. I'm assuring you complete confidentiality maintain అవుతుంది మీ గురించి. సో నేను బయటికి వచ్చి చెప్తే నా ఐడెంటిటీ ఏమైనా రివీల్ అయ్యి నాకేమైనా ఇష్యూ అవుతుందా అనుకోవడానికి లేదు. So always make She Teams your best friends. This is the main message I want to give through this platform.
అలాగే కూడా ఇంకా కూడా there are many other things. చిన్న చిన్న పిల్లల మీద పాక్సో అవుతుంది, మోస్ట్లీ మన సెక్షువల్ అఫెన్సెస్ ఏవ ఏవవుతున్నా కూడా అవన్నీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి లేకపోతే క్లోజ్ రిలేషన్స్ నుంచి అవ్వడం చూస్తున్నాం. సో ఇవి బయటికి రావడం చాలా కష్టం. అరే మా సొంత వాళ్ళని నేను ఎట్లా చెప్పాలి అనుకుంటున్నారు పిల్లలు. సో అది కూడా ఉండొద్దు. For that I do like your parents and మీరు కూడా పెద్ద పిల్లలు. సో మీరు మీరు ఇనిషియేటివ్ తీసుకొని మీ ఇంట్లో అట్లా ఏమైనా జరిగితే please come forward and complaint to us. So come again I'm assuring me secrecy of identity అనేది డెఫినెట్లీ మెయింటైన్ అవుతుంది. Police are always there with women. Telangana police flagship schemes, మన పోలీస్లో ఉన్న అన్ని ఇనిషియేటివ్స్ అన్ని మెయిన్లీ టార్గెటింగ్ ఉమెనే. So please make good use of them and join us in achieving a women say society safe for women. Thank you.
Everybody, how's the Josh? Hi sir, అంతే it's very light sound. How's the Josh? లాస్ట్లో రాలేదు నాకు వాయిస్ రాలేదు లాస్ట్ నుండి. ఇది ఉమెన్ సేఫ్టీ వింగ్ సైడ్ నుండి ఆ ప్రోగ్రామ్ ఏంటి అంటే your safety is our priority. ఈ ప్రోగ్రామ్ పెట్టాలి మనకి ఎందుకు అంటే అవసరం పడుతుంది. ఇప్పుడు జస్ట్ నేను సొసైటీ గురించి జస్ట్ ఫైవ్ మినిట్స్ మాట్లాడతాను. Okay, five minutes, give me five minutes, I finish it quickly. Okay okay so ఇప్పుడు సొసైటీ మన డెవలప్ అవుతుంది. సొసైటీ డెవలప్ అయితే ఏమవుతుంది? చేంజెస్ అవుతుంది మొత్తం సొసైటీలో. డెవలప్ డెవలపింగ్ నుండి మనం డెవలప్ సొసైటీకి పోతే సొసైటీ స్ట్రక్చర్ మొత్తం మారిస్తుంది. ఇంతకుముందు ఏముంటే మన సొసైటీ ఎట్లా పెట్రియార్కల్ సొసైటీ, ఏమైనా ఉంటే males most important are males, they are working they are working and female is at house and cooking. అదే ఇప్పుడు చేంజ్ అవుతుంది. ఆ చేంజ్ అయిన వల్ల ఏమవుతుంది? ఆ పవర్ రిలేషన్, ఆ పవర్ ఈక్వేషన్ ఏమైనా ఇంట్లో ఉంటుంది, సొసైటీలో ఉంటుంది, అది చేంజ్ అవుతుంది. దానికి కొంతమందికి అది నచ్చదు. దానికి వాళ్ళు ఏం చేస్తారు? అది రెసిస్ట్ చేస్తారు. ఆ రెసిస్ట్ చేసినప్పుడు ఈ ఇష్యూస్ వస్తుంది, ఉమెన్ సేఫ్టీది వస్తుంది, ఆ హరాస్మెంట్ది వస్తుంది, ఈవ్ టీజింగ్ది వస్తుంది, అట్లయినా ఇష్యూస్ వస్తుంది. దానికోసం మనం ఏం చేయాలి? మనం మన వాయిస్ రేస్ చేయాలి. ఇప్పుడు ఎంతమంది ఇక్కడ వాయిస్ రేస్ చేయగలవచ్చు? వాళ్ళతో ఏమైనా జరిగితే, ఎవరైనా ఇప్పుడు మీరు స్కూల్ పోతారు, ఆ ఆటో ఆటో పర్సన్తో సహా మీరు స్కూల్ పోతారు. కొంతమంది ఆటో వాళ్ళు కూడా అది ఆ మిర్రర్లో చేతి దృష్టితో చూస్తారు. చూస్తారా లేదా? ఏం చేశారు దానికి? మీ టీచర్కి చెప్పారా? ఎందుకు చెప్పలేదు? ఎందు ఎందుకు చెప్పలేదు? ఎవరైనా ఒక్కరు చెప్పండి, ఎందుకు చెప్పలేదు?
ఓకే, మీ అమ్మ నాన్నకి చెప్పారా? చెప్పారా? దాని తర్వాత ఏమైంది? అక్కడి సెటిల్ అయిందా? అక్కడి బంద్ అయిందా? చెప్పండి ఒక్కరు ఎవరైనా చెప్పండి ఏమైంది, ఎవరు చెప్తారు? చూడు, ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా చెప్పకపోతే, అంటే మనం ముందు కూడా చెప్పకపోతే ఎట్లా నడుస్తుంది చెప్పండి.
Firstly good morning sir.
Good morning.
అందరికీ కామన్గా జరుగుతుంది. సో.
గర్ల్స్ అది కూడా మాట్లాడలేదు. మీరు అది కూడా చెప్పారు కదా, మీ పేరెంట్స్కి చెప్పినప్పుడు లైట్ తీసుకుంటారు, ఆ లైట్ అది కామన్గా జరుగుతుంది, లైట్ తీసుకోండి. అది చెప్పాలి కూడా ధైర్యం కావాలి, అది చెప్పాలి కూడా ధైర్యం కావాలి. ఇప్పుడు మీరు లైట్ తీసుకుంటే ఏమవుతుంది? ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, అది చాలా ఇంక్రీజ్ అవుతుంది. సో దానికోసం ఏం చేయాలి? ఈ నంబర్ ఉందా ఇక్కడ? She team number మీ అందరి దగ్గర she team number ఉందా? మీరు ఎందుకు మెసేజ్ చేయలేదు దానిలో? మీరు వాయిస్ రేస్ చేయకపోతే ఇది కంటిన్యూ ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఏంటి అంటే జస్ట్ నర దృష్టితో చూస్తారు, బ్యాడ్ విజన్తో చూస్తారు. నెక్స్ట్ టైం మీకు హ్యాండ్ టచ్ చేస్తారు. మీరు మళ్ళీ చెప్పకపోతే మీ అమ్మ నాన్న ఏం చెప్తారు? లైట్ తీసుకో. That's wrong. Me teachers కూడా అట్లా చెప్తే రాంగ్. ఏం చేయాలి? మీరు హండ్రెడ్ డయల్ చేయాలి, లేకపోతే ఇది she team నంబర్కి మెసేజ్ చేయాలి. మనం మీకు కూడా పిలవము, అదే నేను చెప్తున్నాను మీకు, మీకు అది కాన్ఫిడెన్స్ ఇస్తున్నాము దట్ మనం మీకు కూడా పిలవము. నా she team ASI కూడా మీతో జస్ట్ ఫోన్లో మాట్లాడుతుంది. మీరు జస్ట్ వాట్సాప్ చేసేయండి ఈ నంబర్కి, సార్ ఈ అబ్బాయి ఉన్నారు నాకు ఇష్యూ చేస్తున్నారు, ఈ పర్సన్ ఉన్నారు నా గల్లీలో, నేను ఎప్పుడైనా బయట పోతే నా వెనుక వస్తారు, నాకు భయం వస్తుంది. మీరు ఇది వాయిస్ రేస్ చేయకపోతే ఇది మెనెస్ సొసైటీలో ఇంక్రీజ్ అవుతుంది. సో మీరు ఏం చేయాలి? కాల్ చేయాలా? పక్కా? సో ఈ రోజు తర్వాత నేను మీ పైన ట్రస్ట్ చేయొచ్చా దట్ మీరు ఈ నంబర్కి, మీరు అందరు ఈ నంబర్కి మెసేజ్ చేస్తారు? నేను ఈమెకి అడుగుతాను, ఈమెకి అడుగుతాను వారం తర్వాత ఏమైనా ఎవరైనా మెసేజ్ వచ్చిందా, ఈ ఈ మీటింగ్ అటెండ్ చేసిన వాళ్ళ నుండి ఏమైనా మెసేజ్ వచ్చిందా? మీరు ప్లీజ్ లైట్ తీసుకోకండి. Please do not take it lightly. I'm telling again, repeating again, మీరు లైట్ తీసుకుంటే మేబీ వేరే వాళ్ళతో ఇంకా వేరే చేస్తారు, ఇంకా చేంజ్ చేస్తారు వాళ్ళు. సో మనం అది సొసైటీలో మెనెస్ ఎండ్ చేయాలి అంటే you have to stop it. Stop it అంటే you have to speak about it. మీరు మాట్లాడకపోతే ఇది ఇట్లా కంటిన్యూ అవుతుంది, మీకు చూస్తారు, వేరే వాళ్ళకి టచ్ చేస్తారు, ఇంకొక వేరే వాళ్ళకి ఏమైనా వేరే చేస్తారు, గలీజ్ చేస్తారు. So please please talk about it, raise issues. మీ ఫ్రెండ్స్తో మాట్లాడండి, హండ్రెడ్ డయల్ చేసేయండి. మీ టీచర్స్ ఉన్నారు, మీ అమ్మ నాన్న లైట్ చెప్తున్నారు అంటే టీచర్స్తో డిస్కస్ చేసేయండి. ఎందుకంటే టీచర్స్ అంటే ఏంటి, నెక్స్ట్ టు గాడ్ అంటారు కదా. సో అందువల్ల వాళ్ళకి మీరు అట్లే ట్రీట్ చేయాలి, వాళ్ళకి చెప్పాలి, సార్ ఇది ఇది ఇష్యూ ఉంది, మేడం ఇది ఇది ఇష్యూ ఉంది, ఇది హరాస్మెంట్, మీరు please do not bear this harassment, ఈ చల్తా హై యాటిట్యూడ్. ఇప్పుడు ఒక గర్ల్ చెప్పింది, సార్ ఇది కామన్ సార్, అది కామన్ కి అన్కామన్ చేయాలి. It should not be common, it should be uncommon. అది మీ సైడ్ నుండి రావాలి. నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నాను, అంత ఇంపాక్ట్ ఉండదు అన్లెస్ మీరు అక్కడ నుండి వాయిస్ రేస్ చేసి, సార్ ఆ అబ్బాయి లేకపోతే ఆ అంకల్ లేకపోతే అట్లా నాకు హరాస్మెంట్ చేశారు, లేకపోతే పది సంవత్సరం తర్వాత కూడా ఎవరైనా కొత్త ఎస్పీ వస్తారు, కొత్త ఎస్పీ వస్తారు, ఇదే పోస్టర్ ఉంటుంది, women is our top priority ఉంటుంది, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ కాదు. So I'm believing or trusting that ఇప్పటి నుండి ఏమైనా ఇష్యూ ఉంటే మీరు ఈ నంబర్కి, she team నంబర్కి మెసేజ్ చేస్తారు. ప్లీజ్ ఈ నంబర్ మీ దగ్గర ఉండాలి. ఉందా అందరి దగ్గర?
ఉంది సార్.
సేవ్ చేశారు అందరు?
చేశారు sir.
Okay, very good, very good. So ఇది కాకుండా she team ఇదే పని చేస్తుంది, వీళ్ళ మాత్రమే ఇదే పని కోసం స్కూల్ స్కూల్ తిరుగుతారు, ఊరు ఊరు తిరుగుతారు. ఏమైనా girls related, women related, safety related ఏమైనా మెటర్ ఉంటే వీళ్ళు సెటిల్ చేస్తారు, సాల్వ్ చేస్తారు. చిన్న ఉదాహరణ ఇస్తాను. ఇప్పుడు ఒక స్కూల్ ఉంటే తంగలపల్లిలో, వీళ్ళు అక్కడ ఒకసారి పోయారు, ఆ స్కూల్ గర్ల్స్ చెప్పారు వీళ్ళకి that madam ఇక్కడ అబ్బాయి వాళ్ళు సాయంత్రం ప్రతిరోజు బైక్స్ లో వస్తారు, రేసింగ్ చేస్తారు మన ముందు, అది కరెక్టా రాంగా?
Wrong sir.
ఏం చేయాలి? చెప్పాలి. సో వీళ్ళ ఏం చేశారు, అదే స్కూల్లో పోయారు, కొంత కొన్ని కొన్ని రోజు అక్కడ సివిల్ డ్రెస్ లో ఉన్నారు, ఆ వాళ్ళ బైక్ వాళ్ళకి పట్టుకున్నారు. ఆ పట్టుకున్నారు అంటే దాని తర్వాత అది ఇష్యూ సెటిల్ అయింది. సో ప్లీజ్ బస్సులో ఇంకొక బస్సులో కూడా మెసేజ్ వచ్చింది ఒక స్కూల్ నుండి, మేడం నేను ఎప్పుడైనా బస్ నుండి వస్తాను, రిటర్న్ వచ్చినప్పుడు నాకు ఇబ్బంది వస్తుంది, ఒకరిద్దరు అబ్బాయి ఉన్నారు, ప్రతిరోజు అదే బస్సులో ఎంటర్ అవుతారు, నాకు ఇబ్బంది పెడతారు. ఈమెకి ఫోన్ చేశారు, ఈమె ఏం చేసింది, అదే బస్సులో పోయింది, పట్టుకున్నారు, అబ్బాయికి పట్టుకున్నారు వీళ్ళు రెడ్ హ్యాండెడ్ గా.
సో ఈ ఇష్యూ ఈ ఇష్యూ సాల్వ్ ఎందుకు అయింది? ఆ గర్ల్ ఆ గర్ల్ ఆ ఉమెన్, ఆ లేడీ ఫోన్ చేసి చెప్పింది, ఆ కామన్ లైట్ తీసుకోండి అట్లా.
చెప్పడం వల్ల.
ఆమె కూడా అట్లా అనుకుంటే ఏమవుతుంది? కంటిన్యూ జరుగుతుంది కదా. సో ప్లీజ్ టెల్. ఇది కాకుండా లాస్ట్ ఫినిష్ చేస్తాము, జస్ట్ టూ మోర్ మినిట్స్. ఇప్పుడు అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయా?
Yes sir.
మీ మదర్ దగ్గర? ఎస్ ఎవరైనా అన్నారు మైక్లో. ఓకే, సో కొంతమంది దగ్గర పేరెంట్స్ ఫోన్ వాడతారు, కొంతమంది సొంత ఫోన్ వాడతారు. జస్ట్ వన్ స్మాల్ ఎగ్జాంపుల్ నేను ఇస్తాను. ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వెనక నా దగ్గర ఒక గర్ల్ వచ్చింది. ఆమె కూడా I think eleventh class, twelfth class. Sir, నాకు ఒక అబ్బాయి మెసేజ్ చేశారు. దాని తర్వాత మనం మాట్లాడడం స్టార్ట్ చేశాము. అబ్బాయి నాకు నా ఫోటో, నాకు తెలియదు అతను ఎక్కడి నుండి, జస్ట్ చెప్పారు నేను కరీంనగర్ సమ్ హైదరాబాద్ నుండి అట్లా చెప్పారు. నేను ఎక్కడైనా హైదరాబాద్లో పని చేస్తాను. ఆమెకి ఆమె ఫొటోస్ అడిగారు, ఆమె ఫొటోస్ పంపింది. ఆ ఫొటోస్ తర్వాత మార్ఫ్ చేశారు, కింద వేరే న్యూడ్ బాడీ పెట్టారు, పైన ఆ గర్ల్ ఫోటో పెట్టారు. దాని తర్వాత డబ్బులు అడిగారు, మీరు డబ్బులు ఇవ్వకపోతే మీ అమ్మకి చెప్పింది చెప్తాను. ఆ అమ్మాయి నెంబర్ ఎందుకు వచ్చింది ఇతని దగ్గర? ఎందుకంటే వన్ మంత్ మాట్లాడారు. ఆ వన్ మంత్ మాట్లాడినప్పుడు మీ అమ్మ ఏంటి, నాన్న ఏంటి, తమ్ముడు ఏంటి, వాళ్ళ నంబర్స్ ఏంటి, పేరేంటి, అన్ని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత ఈ ఫోటో ఆమెకి పంపించారు. మీరు డబ్బులు పంపకపోతే మీ ఫోటో అందరికీ వైరల్ చేస్తాము. సో మీరు ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా స్ట్రేంజర్తో మాట్లాడకండి. ఇట్లయినది ఒక్కటి ఉదాహరణ కాదు, చాలా ఉన్నాయి ఇట్లా. ఇంకా కూడా రుద్రంగిలో కూడా ఒకటి ఇట్లా రీసెంట్గా ఒక కేసు కూడా అయింది. ఇది కాకుండా కూడా వీళ్ళ కూడా ఈపీటీ కేసు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు షీ టీంలో ఎవరైనా పిల్లలు ఫోన్ చేస్తారు, సార్ నా అమ్మకి ఏం తెలియదు సార్, వాళ్ళకి ఏం చెప్పకండి. సో మనం ఏం చేస్తాము అంటే ఈమె ఫోన్ చేస్తుంది మీకు, మీ నుండి డీటెయిల్స్ తీసుకుంటుంది, వాళ్ళకి మన ఆఫీస్లో రమ్మని చెప్తాము. మీకు రమ్మని కూడా చెప్పాము, మీ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసండి, లేకపోతే అబ్బాయికి అంకల్కి ఎవరైనా ఉంటే వాళ్ళకి రమ్మని చెప్తారు, వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తారు. చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఈమె ఇది కేసెస్ సెటిల్ చేసింది, సాల్వ్ చేసింది. సో దానికోసం సో దానికి ఇంకా సక్సెస్ రావాలి అంటే మీరు స్పీకప్ చేయాలి. సో I'm assuming మీరు అందరు స్పీకప్ చేస్తారు, చేస్తారా?
చేస్తాం సార్.
పక్కా?
పక్కా సార్.
చలో ఠీక్ హై, ఆల్ the best. ఇంకొక లాస్ట్ పాయింట్, ఇప్పుడు పాక్సో ఒకటి కేసు ఉంది, అందరికీ ఐడియా ఉందా పాక్సో కేసు గురించి? ఐడియా లేదా? జస్ట్ టూ మినిట్స్ చెప్తాను. పాక్సో కేసు ఏంటి అంటే Prevention of Children from Sexual Offences Act. Eighteen years కింద ఏమైనా అమ్మాయి అబ్బాయి ఉంటే వాళ్ళతో ఏమైనా సెక్షువల్ ఒఫెన్స్ జరిగితే అది పెద్ద నేరం.
సో ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, ఆ లవ్ అఫేర్లో పడతారు. ఆ నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నారు, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు, అట్లా పడతారు. వాళ్ళ ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ కాలేదు, వాళ్ళ మధ్యలో ఏమైనా ఇష్యూ అయితే, ఏమైనా జరిగితే వాళ్ళ మధ్యలో అది నేరం వచ్చేస్తుంది. ఆ అబ్బాయి పైన రేప్ సెక్షన్ వస్తుంది. ఇది చాలా స్ట్రింజెంట్ యాక్ట్. మళ్ళీ దాని తర్వాత కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఆ అబ్బాయి జైలు పోయారు, జైలు వచ్చిన తర్వాత మళ్ళీ వెనుక పడారు. సో ప్లీజ్ ఇప్పుడు మీ లైఫ్లో ఈ you are at the very important stage in your life where you should focus on career. ఇప్పుడు కెరియర్ ఫిక్స్ చేయాలి కదా, ఇప్పుడు ఆలోచించాలి, నేను పెద్ద అయిన తర్వాత నేనేం చేయాలి, మేడం లాగా రావాలా లేదా. ఎంతమంది అనుకుంటున్నారు? చాలా మంది.
Madam madam.
Okay, very good, very good, very good. So దానికోసం దానికోసం మీరు ఇప్పటి నుండి ప్రిపేర్ చేయాలి. So please start preparing now only for your career. Do not divert from your way. మీరు గోల్ నుండి వేరే దారికి వెళ్ళకండి. ఏమైనా ఇష్యూ ఉంటే ఈ number please save this number. Will close it. Thank you.